పరిశుద్ధులైనటువంటి యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. బైబిల్ను చదివేటప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఏంటి ఆ విషయాలు అంటే, సర్వసాధారణంగా బైబిల్ చదివేటప్పుడు ఎందుకు తప్పులు దొర్లుతాయి, సరిగా అర్థం కాదు అంటే, చాలా ముఖ్యమైన విషయం, ఎప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు గతంలో ఉన్నటువంటి స్థితిగతులు ఏంటి, గతంలో ఉన్న పరిస్థితులు ఏంటి, లేదా అప్పుడున్న సందర్భం ఏంటి, దాని ముందు భాగం ఏంటి, దాని వెనుక భాగం ఏంటి అని ప్రతి విషయం పట్ల అవగాహన చదవాలి. చాలామంది ఏం చదువుతారు, ఎలా చదువుతారు? ఆ లేఖనం చదివినప్పుడు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి చదువుతారు. నో, ఈ రోజుల్లో యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అని, షేర్ చాట్లు అని ఇలా చాలా ఉన్నాయి. బట్ ఆ రోజుల్లో లేదు. అలాంటి రోజుల్లో ఉన్నవారికి పొరపాటున ఈ ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ అంటే మాత్రం వాళ్ళకి అర్థమవుతుందా? అర్థం కాదు, అర్థం కాదు. ఇంకా మనం తిడుతున్నామేమో అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి భాష వేరు, ఇప్పుడున్న శైలి వేరు, ఇప్పుడున్నటువంటి సాంప్రదాయాలు వేరు, ఇప్పుడున్న పద్ధతులు వేరు. అప్పుడున్న ఏన్షియంట్ టైంలో, అంటే అప్పట్లో మన చరిత్ర తీసుకుంటే అప్పట్లో ఉన్న రోజులు వేరు, ఆ రోజులకు అనుగుణంగా అప్పుడున్న పద్ధతులు వేరు, ఆ పద్ధతులకు అనుగుణంగా ప్రజలు పరిపాలించేవారు, ప్రజలు జీవించేవారు. కాబట్టి ఆ విషయాల్ని జ్ఞప్తికలో తెచ్చుకుంటూ మన వాక్యం చదవాలే కానీ, అంతేగాని ఎప్పుడు అబ్రహాము కాలం నాటి విషయాలు తీసుకొచ్చి ఇప్పుడు చొప్పించడం ఎంతవరకు సమంజసమైన విషయం? ఇప్పుడు అబ్రహాముకి ఇద్దరు భార్యలు ఉన్నారు, యాకోబుకి నలుగురు భార్యలు ఉన్నారు. సో అప్పట్లో బహుభార్యత్వం అనేది సర్వసాధారణమైన విషయం. మరి ఇప్పట్లోనూ కేసులు. సో కాబట్టి అప్పట్లో ఉన్న స్థితులను బట్టి ఆధారం చేసుకొని, ఓకే అప్పట్లో ఇలా పరిస్థితులను బట్టి ఉండేవని చెప్పాలి కానీ, అంతేగాని ఇప్పుడేంటి ఎలా చేసుకున్నారు, ఏంటి అబ్రహాంకి ఏంటి ఇద్దరు భార్యలా, లేదంటే యాకోబుకి నలుగురు భార్యలా, అంటే అప్పుడు ఇలా ఉండేవారేంటి అని అనుకోవడానికి వీలు లేదు. సో అజ్ఞాన కాలం అందు దేవుడు చూచి చూడనట్టుగానే ఉన్నాడు దేవుడు. అయితే దేవుడు ఎప్పుడైతే తన జ్ఞానాన్ని బయలుపరుచుకుంటూ వచ్చాడో అప్పుడు దేవుడు కూడా ప్రతి దానికి ఒక లెక్క అనేది చెప్పాలి అని చెప్పడం జరిగింది. అప్పుడు పరిశుద్ధత గురించిన వివరణ ఎక్కువ ఇవ్వడం జరిగింది. అందుకని దేవుడు లా ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్ర సంబంధంగా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరిని ఎలా పెళ్లి చేసుకోవాలి, ఎలా జీవించాలి, అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా రాశాడు. ఇంత జ్ఞానం విశదమైన తరువాత కూడా పాప భూయిష్టమైన కార్యాల పట్ల మన ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నామంటే తప్పు మనదవుతుందా, ఆ రోజుల్లో ఉన్న వాళ్ళు అవుతుందా? ఆ రోజుల్లో జరిగిన విషయాలు తప్పుగా చూపించే వ్యక్తులు మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటున్నారా? ఈ రోజులు ఎన్ని పాపాలు, ఎన్ని పొరపాట్లు, ఎన్ని తప్పుదలు చేయట్లేదు, చివరికి అది ఇతరుల మీద పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు అత్యంత key point ఏంటంటే ఆనాటి కాలంలో ఉన్నటువంటి చరిత్ర ప్లస్ ఆనాటి కాలంలో సాంప్రదాయాలు, ఆనాటి కాలంలో సిద్ధాంతాలు, ఆనాటి కాలంలో ఉన్నటువంటి పద్ధతులన్నింటినీ గురించినటువంటి అవగాహనతో మీరు బైబిల్ చదవాలని ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. Thank you. May God bless you.